నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో బీజేపీ నేత సంధిరెడ్డి పర్యటన. సెప్టెంబర్ రెండవ తేదీ నుండి బీజేపీ సభ్యత్వ నమోదు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సంధిరెడ్డి శ్రీనివాసులు. సెప్టెంబర్ రెండవ తేదీ నుండి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు అని కార్యక్రమం చేపడుతున్నట్లు బీజేపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు సంధిరెడ్డి శ్రీనివాసులు గారు తెలిపారు. కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక శ్రీరామస్వామి దేవాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో వీరు మాట్లాడుతూ, పార్టీ సంస్థాగత పనిలో భాగంగా సెప్టెంబర్ రెండవ తేదీన బీజేపీ జాతీయ అధ్యక్షులు శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా గారు ముందుగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. అనంతరం ఆ రోజు నుండి దేశవ్యాప్తంగా ప్రతి పోలింగ్ బూత్ లో రెండు వందల నుంచి ఐదు వందల మందిని చేర్చుకోవాలని, చేర్చుకుని దేశం మొత్తంగా పది కోట్ల సభ్యత్వం లక్ష్యంగా కార్యకర్తలు సభ్యత్వ ప్రక్రియను కొనసాగించాలని పిలుపునిచ్చారు. కళ్యాణదుర్గం అసెంబ్లీలో బీజేపీ సభ్యత్వం పెద్ద ఎత్తున నిర్వహించాలని పేర్కొన్నారు. సెప్టెంబర్ రెండవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు సాధారణ సభ్యత్వం, అక్టోబర్ ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు క్రియాశీల సభ్యత్వం చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ ముప్పౌరు దేవరాజు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు బంగారు మల్లారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ, జిల్లా కార్యదర్శి Talari Somu, assembly co convener Gangadhar, senior నాయకులు చక్కా సుబ్రహ్మణ్యం, రంగనాథ శర్మ, ఆంజనేయులు, సుధాకర్, రామ్దాస్, కరేగౌడ్, సుబ్బు, కృష్ణమోహన్, కార్తీక్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం వసుం భూపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఢిల్లీలో మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో రెండవ తేదీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పోలింగ్ బూత్లోన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో ఉండాలి అని చెప్పేసి ఈరోజు ఈసారి ఒక దిశానిర్దేశం పార్టీ నిర్దేశించింది. ఇప్పటికే ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ party Bharatiya Janata party. Communist party చైనాని దాటి రెండు వేల పద్నాలుగులోనే దాని త్రిబుల్ రోజు సభ్యత్వాలు కలిగి ఉన్నారు. ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ దరిదాపుల్లో లేదు సభ్యత్వాల్లోనూ. అదేవిధంగా ఈసారి కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్త సభ్యుల్ని చేర్పించాలి. దాంట్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం అసెంబ్లీలో సమావేశాలు ఏర్పాటు చేసిన మండలాల వారీగా ప్రతి ఒక్క మండలంలోన ప్రతి ఒక్క పోలింగ్ బూత్లోన కనీసం రెండు వందల మందిని సభ్యులు చేర్చాలి అని ఒక టార్గెట్ నిర్దేశించుకున్నాం. ఆ విధంగా మన కార్యకర్తలందరూ సిద్ధంగా అవుతున్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క ఆశ ఆశయాల్ని ఆదర్శాల్ని సమాజంలోకి తీసుకెళ్ళాలి. భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ ఎందుకు ఈ దేశంలో ఉంది, వేరే రాజకీయ పార్టీలతోన పోలిస్తే తేడాలేంటి? భారతీయ జనతా పార్టీకేమో దేశహితమే మొదటి ప్రాధాన్యత ఉంటుంది, పార్టీ హితము రెండవ ప్రాధాన్యత, వ్యక్తిగత హితము చివరిగా చివరి అంకంలో ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త నిస్వార్థపూరితమైన దేశభక్తి కలిగిన కార్యకర్త ఉంటారు. కాబట్టి ఆ విధమైన కార్యకర్తలనే మనం పార్టీలో చేర్చుకోవాలి. ఆ విధమైన దేశభక్తి ప్రేరేపిత వ్యక్తులనే పార్టీలో చేర్చుకోవాలి. అంతేగాని అధికారమే పరమావధిగా పనిచేయదు భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఎవరైతే దేశహితం కోసం, దేశ రక్షణ కోసం, దేశాన్ని పరమ వైభవ స్థితికి తీసుకెళ్లే సంకల్పంలో భారతీయ జనతా పార్టీకి బలం చేకూరుస్తారో వారందరినీ పార్టీలో చేర్చుకుంటాం. భారతీయ జనతా పార్టీ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉందని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ పార్టీలో చేరుతారని చెప్పేసి మేము పిలుపునిస్తాం. ఆ విధంగా ముందుకు పోతాం.